ఐపీఎల్ 2025 ముగిసిన తర్వాత కూడా దేశంలో టీ20 క్రికెట్ జోరు కొనసాగుతుంది. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో అనేక క్రికెట్ లీగులు జరుగుతున్నాయి. వాటిల్లో ఒకటైన మహారాష్ట్రలో కూడా ఒకటి జరుగుతుంది. ఈ లీగ్లో ఒక బ్యాటర్ వరుసగా 5 సిక్సర్లు కొట్టి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆ బ్యాటర్ మరెవరో కాదు, దివ్యాంగ హింగాకనేకర్. ఈ ప్లేయర్ ఒకే ఓవర్లో వరుసగా 5 సిక్స్లు బాదాడు. అయితే రత్నగిరి జెట్స్ తరఫున జరుగుతున్న ఈ మ్యాచ్లో అంటే తన ఆ జట్టు తరఫున ఆడుతున్న దివ్యాంగ్ హింగానేకర్ ఈ ఘనత సాధించాడు. మహారాష్ట్ర ప్రీమియర్ లీగ్కి సంబంధించి రత్నగిరి జెట్స్, కొల్హాపూర్ టస్కర్స్ జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో రత్నగిరి మొదట బ్యాటింగ్ చేసి 20 ఓవర్లో 7 వికెట్ల నష్టానికి 173 పరుగులు చేసింది. జట్టుకు ఆరంభం అంతగా కలిసి రాలేదు. కేవలం 3 పరుగులకే 4 వికెట్లు పడిపోయి మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ జట్టును ఆదుకునే సమయం వచ్చిన అప్పుడు కెప్టెన్ ఆజిమ్ కాజీ, దివ్యాంగ్ హింగానేకర్ కలిసి 92 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. దివ్యాంగ్ కేవలం 26 బంతుల్లో 58 పరుగులు చేశాడు. దివ్యాంగ్ హింగనేకర్ 6 సిక్స్లు 2 ఫోర్లు బాదాడు. ఒకే ఓవర్లో వరుసగా 5 సిక్స్లను బాది దివ్యాంగ్ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. దివ్యాంగ్ హింగానేకర్ 11వ ఓవర్లో అథర్వ్ డక్వే వేసిన మొదటి 5 బంతుల్లో 5 సిక్స్లు బాదాడు. దివ్యాంగ్ 6వ సిక్స్ కొట్టడంతో విఫలమయ్యాడు. ఇక ఈ ఓవర్లో రత్నగిరి జెట్స్ జట్టుకు 32 పరుగులు వచ్చాయి. దివ్యాంగ్ రెచ్చిపోవడంతో అథర్వ్ డక్వే ఈ మ్యాచ్లో ఎక్కువగా పరుగులు సమర్పించుకోవాల్సి వచ్చింది. అథర్వ్ 4 ఓవర్లలో 61 పరుగులు ఇచ్చాడు. దివ్యాంగ్ హింగానేకర్ దేశవాళీ క్రికెట్లో మహారాష్ట్ర క్రికెట్ జట్టు తరఫున ఆడుతున్నాడు. ఇక మహారాష్ట్ర జట్టుకు కెప్టెన్ ఎవరో కాదు, రుతురాజ్ గైక్వాడ్. దివ్యాంగ్ హింగానేకర్ మహారాష్ట్ర జట్టు తరఫున 3 ఫార్మాట్లు ఆడాడు. అయితే అద్భుతంగా వికెట్లు కూడా తీయగలిగే సత్తా ఉంది ఈ ఆటగాడికి.